ఈరోజు విశాఖ ఉత్తర నియోజకవర్గంలో 47వ వార్డులో 47వ వార్డు కార్పొరేటర్ సోదరి శ్రీమతి కంటిమామి కామేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఎన్నికలకు సంబంధించి ఈరోజు రెండు కార్యాలయాలను ప్రారంభించడం జరిగింది. ఎన్నికలకి కేడర్ని అందరినీ కూడా సిద్ధం చేసి మేము కూడా సిద్ధమని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి వెన్నంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఎన్నికల కథన రంగంలో కుట్రలు కుతంత్రాలు చేసిన కూటముల్ని, కూటమి కోటలు బద్దలు కొట్టి పేదవాడి అభ్యున్నతి కోసం పేదల పక్షపాతిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రి పీఠంపై కూర్చోబెట్టడం కోసం, తద్వారా ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లోనే కూడా ప్రగతి పథంలో పయనింపజేసి పేద వర్గాల అభ్యున్నత సాధన కోసం ఈరోజు మేమందరం కూడా తప్పకుండా కృషి చేస్తా ఉన్నాం. కార్యకర్తలందరూ కూడా ఉత్సాహంతో ఉన్నారు. ఎందుకంటే మేము ఈరోజు చాలా ధైర్యంగా తలెత్తుకుని తిరిగే విధంగా 4.5 సంవత్సరాల కాలంలోని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి సుపరిపాలన అందించడం జరిగింది. ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు సంక్షేమం, పేదరిక నిర్మూలన దిశగా ఆయన చేసిన కార్యక్రమాలే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అఖండ విజయం చేకూర్చిపోతున్నాయి. ముఖ్యంగా ఈరోజు విశాఖ ఉత్తర నియోజకవర్గంలో ఇక్కడ పోటీ చేస్తున్న బీజేపీ అభ్యర్థిని చిత్తు చిత్తుగా ఓడించి తెలుగువాడి ఆత్మగౌరవాన్ని, ఉత్తరాంధ్ర ప్రాంత వాసుల ఆత్మగౌరవాన్ని కూడా మనం ఈరోజు కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎవరైతే బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారో అదే అభ్యర్థి గతంలో 2014 నుంచి 2019 వరకు కూడా ఎమ్మెల్యేగా ఉండి, ఆ ఎమ్మెల్యేగా ఉన్న కాలంలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన హామీల్ని ప్రత్యేక హోదా విషయంలో కానీ, రైల్వే జోన్ విషయంలో కానీ ఎక్కడా కూడా స్పందించకుండా ఈ ప్రాంతానికి రైల్వే జోన్ విషయంలోని, పెట్టుబడుల విషయంలో కూడా ఈ ప్రాంతానికి పెద్ద ఎత్తున ద్రోహం చేసిన దాంట్లో ఆ ఎమ్మెల్యే గారి యొక్క భాగస్వామ్యం కూడా ఉంది. కాబట్టి బీజేపీ నాయకుల్ని తిప్పికొట్టడం ద్వారా, ఎందుకంటే ఈరోజు 2014 నుంచి 2019 వరకు ఏ విధంగా విఫలం చెందారో మనందరికీ కూడా తెలిసిందే. కాబట్టి మనందరం కూడా సంఘటితంగా కార్యకర్తలందరూ కూడా చేయి చేయి కలిపి ఈరోజు ప్రజలందరితోని కూడా మనం ప్రతి ఓటు కూడా విలువైందే. కాబట్టి మనకు ఒక అద్భుతమైన అవకాశం వచ్చింది. మన వాణిని, మన ఆత్మవిశ్వాసాన్ని, మన ఆత్మాభిమానాన్ని కాపాడుకోవడం కోసం, మన ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడం కోసం బీజేపీ నాయకులు చెంపపెట్టు లాంటి తీర్పిచ్చి వారిని తిరుగుటపాలు పంపించి మన అభిప్రాయాన్ని ఢిల్లీ వరకు చేసే విధంగా విశాఖ ఉత్తర నియోజకవర్గ ఓటర్లందరికీ అవకాశం వచ్చింది. కాబట్టి ఈ రోజు నుంచి ప్రజలతో మమేకమై మనం చేసిన మంచిని వివరిస్తూ, చేయబోయే మంచిని వివరిస్తూ కుట్ర రాజకీయాలను తిప్పికొట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఖండ విజయం చేకూర్చాలని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఉత్తర నియోజకవర్గంలో వార్డులోని మరి నా పేరు కంటిపం కామేశ్వరి, మరి 47 వార్డు కార్పొరేటర్. నేను ఈరోజు మరి వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలోని కేకే రాజు గారి ఆధ్వర్యంలోని పార్టీ కార్యాలయం అనేది ఓపెన్ చేయడం జరిగింది. రెండు ఏరియాలోని ప్రజలందరికీ కూడా అందుబాటులోనే ఉండాలని కార్యాలయాన్ని ఓపెన్ చేయడం జరిగింది కేకే రాజు గారి ఆధ్వర్యంలోని. మరి మా నాయకుడు కేకే రాజు గారిని ఈ 50 రోజుల్లోని వైఎస్ఆర్సీపీ పార్టీ గెలిపిస్తామని తప్పకుండా తెలియజేస్తున్నాం. అలాగే ప్రజలతో ఓడిపోయినా కూడా ఎప్పుడు కూడా ప్రజలకి అందుబాటులో ఉంటున్న మా నాయకుడు మా కేకే రాజు గారిని ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ అభిమానులు అందరూ కూడా గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. అలాగే మరి రాజుగారు ఎప్పుడు కూడా కరోనా టైంలో కూడా ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలని, అభివృద్ధి పనులను కూడా చేయించడం జరిగింది. మరి రాజుగారు ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులోనే ఉంటున్న నాయకుడు. మరి ప్రజల నుండి ఎన్నో పనులు చేయించిన నాయకుడు మా కేకే రాజు గారు. ప్రజలకి అందుబాటులో ఉంటూ ప్రతి ఇంటికి కూడా నిత్యావసర సరుకులను, కాయగూరలు అవనివ్వండి, ఏవైనా కూడా వాలంటరీ వ్యవస్థని, సచివాలయం వ్యవస్థని అందరినీ కూడా దగ్గరుండి చూసి మా కేకే రాజు గారు అందరికీ కూడా అందుబాటులో అందించడం జరిగింది. మరి అలాంటి మంచి వ్యక్తిని వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరూ కూడా గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాం. 2021 కార్పొరేషన్ ఎలక్షన్లోని ఏదైతే నేను కార్పొరేటర్గా ఉండి మెజార్టీతో గెలిచానో 4000 మెజార్టీతోని, అదేవిధంగా మా కేకే రాజు గారికి ఇంకా ఎక్కువగా మెజార్టీ గెలిపించి మా వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి సార్ని 47 వార్డు నుండి గెలిపిస్తామని సార్కి ఈ విధంగా తెలియజేయగలుగుతాం. అంటే నాయకుడే మా కేకే రాజు గారు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.